దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ, స్తుతి, ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? ఈ దినం ప్రభు అద్భుతమైన వాగ్దానమును మన కొరకు సిద్ధపరిచి ఈరోజు ప్రతి ఒక్కరితో మాట్లాడాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రార్థన చేసుకుని ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థనా పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ప్రభువా, మాతో మీరు మాట్లాడండి, మమ్మలను దర్శించి మీరు ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. మత్తయి సువార్త 8వ అధ్యాయము 13వ వచనమును చదువుకుందాం. నీవు విశ్వసించిన ప్రకారము నీకు అవునుగాక. ఆమేన్. చక్కని వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనకిస్తూ ఉన్నారు. ఈరోజు ఏదైతే దేవుని అడుగుతున్నారో, ఏ యొక్క విశ్వాసం అయితే మీ జీవితంలో కలిగి ప్రభుని అడుగుతున్నారో, ప్రభు అంటున్నారు, నీవు విశ్వసించిన ప్రకారము నీకు జరుగునుగాక అని దేవుడు పలుకుతూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం వింటున్నటువంటి మీ జీవితంలో మీరేమనుకుంటున్నారు? ఈరోజు ప్రభు కార్యాలు చేస్తారన్నటువంటి విశ్వాసం మీ జీవితంలో ఉందా? ఇది జరుగుతుంది అన్నటువంటి విశ్వాసం మీ జీవితంలో ఉందా? లేకపోతే ఇది జరగదు, ఎంతవరకు ప్రభు చేయలేదు, ఇంకా జరగదేమో అని మీరు అనుకుంటూ ఉన్నారా? దేవుని బిడ్డలారా, ఆయన యందు మనం విశ్వాసం ఉంచి నమ్మినప్పుడు, దేవుని మీద ఆధారపడినప్పుడు మన జీవితంలో ఖచ్చితంగా కార్యము చేసే గొప్ప దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయంలో మనం చూస్తే వాక్యం తెలియజేస్తూ ఉంది, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము అని వాక్యం తెలియజేస్తూ ఉంది. ఈరోజు నేను దేవుని బిడ్డను, దేవుని నేను అంగీకరించాను, దేవుని మీద నేను ఆధారపడ్డాను అని మనం చెప్పాలి అంటే విశ్వాసం మనము కలిగి ఉండాలి. కాబట్టి విశ్వాసము మనము కలిగి ఉన్నప్పుడు, విశ్వాసముతో దేవుని నమ్ముకున్నప్పుడు ఖచ్చితంగా మన జీవితంలో కార్యములు చేసే గొప్ప దేవుడుగా, అద్భుతమైనటువంటి దేవుడుగా ఆయన ఉంచి ఉన్నారు. దేవుని బిడ్డలు, ఎంతవరకు మీ జీవితంలో మీరు అనుకున్న కార్యాలు జరగలేదు. అయితే ఈరోజు ప్రభు అంటూ ఉన్నారు, విశ్వాసముతో ఈరోజు నన్ను అడగండి, ఒక గొప్ప నమ్మకంతో ఈరోజు నా సన్నిధికి వచ్చి అడగండి. ఖచ్చితంగా నీవు విశ్వసించిన ప్రకారం ఈరోజు నీ జీవితంలో కార్యము జరుగుతుంది అని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు మీరు గర్భఫలం కోసం ప్రార్థన చేశారు, జరగలేదు, గర్భఫలం మీరు పొందుకోలేకపోయారు. ఉద్యోగం కోసం ప్రార్థన చేశారు, మంచి ఉద్యోగం రాలేదు. వివాహం కోసం ప్రార్థన చేశారు, ఇంకా వివాహం జరగలేదు. మీ యొక్క వ్యాపారం కోసం ప్రార్థన చేశారు, ఇంకా వ్యాపారంలో అభివృద్ధి రావడం లేదు, ఆశీర్వాదం పొందుకోలేకపోతూ ఉన్నారు. లేకపోతే మీకున్నటువంటి ఆర్థికపరమైనటువంటి సమస్యల నుండి మీకు విడుదల మరి కలగలేదు. ఒకవేళ మీరు అనుకుంటూ ఉండవచ్చు, ఇప్పటి వరకు జరగలేదు, ఇక జరగదేమో అని అనుకుంటూ ఉన్నారా? దేవుని బిడ్డలారా, ప్రభు అంటూ ఉన్నారు, నమ్మితే చాలు దేవుని యొక్క మహిమను పొందుకుంటావు. ఈరోజు మనము నమ్మాలి, ప్రభు కార్యము చేస్తారు, ఆలస్యమైన దేవుడు అద్భుతం చేస్తారు అన్నటువంటి విశ్వాసము మనము కలిగి ఉండాలి. దేవుని బిడ్డలారా, ఇక్కడ చదివినటువంటి వాక్య భాగంలో మనం చూస్తే శతాధిపతిని మనము చూస్తాం. అతడు యేసు ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు యేసు ప్రభు వారు పలుకుతున్నటువంటి మాటలు, నీవు విశ్వసించిన ప్రకారం నీకు అవునుగాక. ఎందుకు దేవుడు పలికాడు అంటే, శతాధిపతి ఒక సమస్యతో యేసు ప్రభు దగ్గరకు వచ్చాడు. ఏంటి సమస్య అంటే, అతని దగ్గర ఉన్నటువంటి దాసునికి మరి పక్షవాయువుతో బాధపడుతూ ఉన్నాడు. అతడు వచ్చి ప్రభుని అడుగుతున్నాడు, ప్రభువా, నా యొక్క దాసుని స్వస్థపరచుము అని అడిగినప్పుడు ప్రభు అంటూ ఉన్నారు, నేను నీ ఇంటికి వస్తూ ఉన్నాను, నీ దాసుని నేను స్వస్థపరుస్తానని దేవుని బిడ్డల సెలవిచ్చినప్పుడు ఆ శతాధిపతి ఒక అద్భుతమైనటువంటి మాట పలుకుతూ ఉన్నాడు. అదే అధ్యాయము 8వ అధ్యాయము 8వ వచనంలో ఆ వ్యక్తి అంటూ ఉన్నాడు, ఆ శతాధిపతి, ప్రభువా, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను, నీవు మాట మాత్రము సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును. దేవుని స్తోత్రం. ఆ వ్యక్తి అంటూ ఉన్నాడు, అయ్యా, మీరు నా ఇంటిలోనికి రావడానికి నేను అర్హుడను కాను, పాత్రుడను కాను, మాట మాత్రం సెలవివ్వండి, కార్యం జరుగుతుంది అని ఒక విశ్వాసాన్ని కనుపరిచినప్పుడు యేసు ప్రభు ఆశ్చర్యపోయాడంట. ఆశ్చర్యపోయి ఆ దాసుని వెంటనే స్వస్థపరిచాడంట. దేవుని బిడ్డలారా, ఆ శతాధిపతి ఇంటికి వెళ్ళి చూసుకునే లోపల ఆ వ్యక్తి యొక్క జీవితంలో అద్భుతం జరిగింది. దేవుని స్తోత్రం. కార్యం జరగడానికి గల కారణం శతాధిపతి ఉన్నటువంటి విశ్వాసమే. ఈరోజు దేవుని సన్నిధానంలో ప్రార్థన చేస్తున్నారు, ప్రభువుని అడుగుతున్నారు, నమ్మగలుగుతున్నారు, విశ్వసించగలుగుతూ ఉన్నారా? మీరు విశ్వసిస్తే దేవుడు ఖచ్చితంగా కార్యం చేస్తాడు. 12 సంవత్సరం రక్తస్రావంతో బాధపడినటువంటి స్త్రీ యేసు ప్రభు వారి యొక్క వస్త్రాన్ని ముట్టుకుంటే చాలు నాకు స్వస్థత అని అనుకుంది. విశ్వాసంతో ముట్టుకుంది. దేవుడు అద్భుతమైన కార్యం చేశారు. ఈరోజు మీరు కూడా నమ్మండి, ఇప్పటి వరకు జరగలేదు, కానీ ఈరోజు జరగబోతూ ఉంది. దేవుడు ఒక అద్భుతాన్ని దేవుడు చేయబోతున్నాడు మీ జీవితంలో. విశ్వసించి ప్రభుని పట్టుకున్నప్పుడు, ప్రభు పాదాల దగ్గరకు వచ్చినప్పుడు ఖచ్చితంగా కార్యం చేస్తాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించే సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ దినం ప్రభు మాకు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు. నీవు విశ్వసించిన ప్రకారము నీకు జరుగునుగాక అని సెలవిస్తున్నారు ప్రభు. ఎవరెవరైతే ఏ యొక్క విన్నపము కోసమైతే ప్రార్థన చేస్తూ విశ్వసిస్తున్నారో వారి జీవితంలో గొప్ప కార్యములు చేయమని, సమాధానము సంతోషము అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి దేవుని ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.